సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి డాక్టర్ మౌమితకు సంఘీభావంగా వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపైన స్పందించాలి, నిందితులను కఠినంగా శిక్షించాలి. మన రాష్ట్రంలో కూడా మనం చూసాం, మెడికో విద్యార్థులు అనేకమైనటువంటి శ్రమనోర్చి తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని తమ బిడ్డలను డాక్టర్ వృత్తిలో పంపించి వారు చేసేటువంటిది డాక్టర్గా తయారయ్యి అనేక మంది ప్రాణాలను రక్షించేటువంటి వాళ్ళను మెడికో విద్యార్థుల పైన గత పోయిన సంవత్సరం మన రాష్ట్రంలో ఒక గిరిజన విద్యార్థిని కూడా పొట్టన పెట్టుకున్నటువంటి సంఘటన మరొక ముందే ఇవాళ కలకత్తాలో మౌమిత మీద అఘాయిత్యం చేసి రేప్ చేసి చంపడం అనేది ఇవాళ సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ మనం అడుగుతా ఉన్నాం, వైద్య సేవలు మారుమూల ప్రాంతాల్లో వైద్య సేవలు విస్తరించాలని చెప్పేసి ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అంటా ఉన్నాయి. కానీ ఇవాళ మారుమూల ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఈ డాక్టర్లు ఈ విధంగా జరుగుతూ ఉంటే వారు ఉద్యోగం చేసేటందుకు ఏ విధంగా ముందుకు వస్తారని చెప్పేసి ఇవాళ ఈ ప్రభుత్వానికి ప్రశ్నిస్తా ఉన్నాను. డాక్టర్కు రక్షణ లేదు, డాక్టర్ మహిళా డాక్టర్ రక్షణ లేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పటిష్టమైనటువంటి చట్టాన్ని తీసుకురావాలి. డాక్టర్లకు రక్షణ కావాలి, మహిళా డాక్టర్లకు ప్రత్యేకమైనటువంటి రక్షణను తీసుకొచ్చి వారికి భరోసా కల్పించాలి. అప్పుడే నిజమైనటువంటి ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్పేసి మనం చెప్పదలుచుకున్నాం. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత వారికి వారి యొక్క సాక్షిగా ఇవాళ హైదరాబాద్లో మన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆ కుటుంబానికి మౌమితకు జరిగినటువంటి దాడిపైన మనం అందరం కూడా గళమెప్పి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రూపాల్లో వివిధ రూపాల్లో పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొచ్చేంత వరకు, ఆ రాష్ట్ర ప్రభుత్వం స్పందించేంత వరకు మనం అందరం కూడా వివిధ రూపాల్లో కార్యక్రమాలు చేసుకుంటూ ఈ కార్యాచరణను ముందుకు తీసుకుపోయే విధంగా మన యొక్క కార్యాచరణ ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మీకు నమస్కారాలు. Thank you.